voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి మే ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వరకు వరుసగా నూట పదకొండు రోజుల పాటు ఈ రెండు వేల ఇరవై ఒకటి కొత్త సంవత్సరంలో ఉన్నటువంటి పరిస్థితిలో వరుసగా గురుమోక్షమి, శుక్రమోక్షమి ఏర్పడుతున్నాయి. దీనివల్ల పన్నెండు రాసుల వారి మీద ఎటువంటి ప్రభావాలు చూపించబోతున్నాయి, అలాగే ఈ నూట పదకొండు రోజుల పాటు ఏ రాశి వారికి బాగుంటుంది, ఏ రాశి వారిని ఇబ్బంది పెడుతుంది అనేటువంటి అంశాల గురించి మనం తెలుసుకుందాం. దీంట్లోనే భాగంగా ఈ నూట పదకొండు రోజులు శుభకార్యాలు చేయడానికి వీల్లేదు. కారణం ఏంటంటే పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి వరకు గురుమోక్షం నడుస్తోంది. అంటే గురువు బలహీనపడటం అనేటువంటిది జరుగుతుంది. ఈ గురుడు సహజసిద్ధంగా శుభగ్రహం కనుక శుభకార్యాలు చేసేటప్పుడు గురుగ్రహ అనుగ్రహం ఉండాలి. ఆ గురుగ్రహ అనుగ్రహం లేదు కనుక ఈ కాలం మొత్తం గురుమోక్షమి కాలంలో శుభకార్యాలు చేయటం అనేటువంటిది నిషేధించడం జరిగింది. ఈ గురుమోక్షమి జరుగుతుండగానే ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మే ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి వరకు శుక్రమోక్షమి నడుస్తోంది. అంటే పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఐదు మే రెండు వేల ఇరవై ఒకటి వరకు వరుసగా నూట పదకొండు రోజుల పాటు గురుమోక్షమి, శుక్రమోక్షమి ఒకదాని తర్వాత ఒకటి రావటం జరిగింది. ఈ కాలంలో శుభముహూర్తాలు చేయటానికి ఏమాత్రం వీల్లేదు. అయితే ఎందుకు చేయకూడదు గురుమోక్షంలో కానీ శుక్రమోక్షంలో కానీ అంటే, ఇందాక నేను చెప్పినట్లుగా గురు శుక్రగ్రహాలు ఈ తొమ్మిది గ్రహాల్లోకి శుభగ్రహాలు, బ్రాహ్మణ గ్రహాలు. ఈ గ్రహాలకి మౌఢ్యమి సంప్రాప్తించినప్పుడు అంటే బలహీనత చెందటం అనేటువంటిది జరుగుతుంది. ఒక ముహూర్తం పెట్టేటప్పుడు గురుగ్రహం, శుక్రగ్రహం, శుభగ్రహాలు గనక మంచి స్థానాల్లో ఉండేటట్లయితే వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ బలమైన ముహూర్తంలో వివాహం చేసేటట్లయితే ఆ ఇబ్బందులు అనేటువంటివి తగ్గేందుకు అవకాశం ఉంటుంది. గనక మన పూర్వీకులు, మహర్షులు గురు శుక్ర మౌఢ్యాల్లో ఎటువంటి శుభకార్యాలు చేయరాదని నిషేధించడం జరిగింది. అంతేకాని ఈ కాలం అనేటువంటిది చెడ్డ కాలం అని, ఈ కాలంలో ఏదో జరిగిపోతుందని బాధపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి అవయోగం ఏర్పడుతుంది, కొంతమందికి యోగం ఏర్పడుతుంది. అయితే ఏ రాశి వారికి ఎలా ఎటువంటి ఫలితాలను ఇస్తాయి గురు శుక్ర మోఢ్యాలు అనేటువంటి విషయం గురించి తర్వాత ప్రస్తావించుకుందాం. ప్రస్తుతం మాత్రం ఈ నూట పదకొండు రోజుల పాటు ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే కొన్ని శుభకార్యాలు మాత్రం సహజంగానే చేయవలసి వస్తుంది. వాటిలో అన్నప్రాసన ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఈ పురుడు ఇలాంటివన్నీ కూడా సహజంగా గ్రహశాంతులు ఇలాంటి సాధారణంగా జరిగిపోయేటువంటి అంశాలని మాత్రం చేయవచ్చు. వివాహాది గృహప్రవేశం వంటి శుభకార్యాలని మాత్రం ఈ కాలంలో చేయరాదు. చేసేటట్లయితే ఆ గురు శుక్ర గ్రహాల యొక్క శుభగ్రహాల యొక్క ఫలితాలు కొద్దిగా తారుమారవుతాయి. దాని రీత్యా ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులకు గురవుతారనే ఉద్దేశంతో మన మహర్షులు ఈ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నూట పదకొండు రోజుల ముందు కానీ ఈ నూట పదకొండు రోజుల తర్వాత కానీ బలమైన ముహూర్తంలో వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాది శుభకార్యాలు చేసుకోవడం అనేటువంటిది అన్ని రకాల చాలా గొప్ప యోగాన్ని ఇచ్చేటువంటి అంశంగా మనం చెప్పవచ్చు. స్వస్తి.